హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Prashi Maa Realtors. My name is Prashanth. ఇప్పుడు మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి 133 గజాల ఇల్లు. ఇది వెస్ట్ నార్త్ కార్నర్ బిట్. ఇది ఇప్పుడు మీరు చూస్తున్న ఫేస్ వచ్చేసి నార్త్, ఇది వెస్ట్. మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇప్పుడే కాలనీ డెవలప్మెంట్ అవుతుంది. చాలా పెద్ద రోడ్స్ అన్ని 30 ఫీట్ రోడ్స్. G+1 permission అయితే మనకి ఇల్లుకైతే ఉంది. 133 గజాలు. పార్కింగ్ ఏరియా మనకి ఈ విధంగా ఉంటుంది. పైన పార్కింగ్ లైట్స్ కూడా ఉన్నాయి. ఈ ప్రాపర్టీ చూడండి, ఇక్కడ వచ్చేసి ఇది బోరు, ఇక్కడ వచ్చేసి సంపు ఉంటుంది. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి 90 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ అవుతుంది. ఈ ప్రాపర్టీకి ఎటువంటి కమిషన్ అయితే ఉండదు. కస్టమర్కి సిబిల్ తక్కువ ఉన్నా కూడా లోన్ చేస్తాము మనము. సిబిల్ తక్కువ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇదంతా మెయిన్ డోర్ టేక్ మొత్తం కంప్లీట్ చేసి మనకు 90 lakhs చెప్తున్నారు. ఇది చెంగిచెర్లలో ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఇండ్ల మధ్యలో ఉంటుంది. దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి, మెయిన్ రోడ్స్ దగ్గరలో ఉన్నాయి. చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా దగ్గర ఉంటుంది. ఇది వచ్చేసి మనకు హాల్ ఏరియా మనకి ఈ విధంగా ఉంటుంది. ప్రాపర్టీ మీరు వీడియోలో చూసినట్టు ఉంటుంది. లెఫ్ట్ సైడ్ కూడా మనకు ఒక వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసి కిచెన్. మనకు ప్రాపర్టీ మీకు వాస్తుపరంగా అయితే ఉంటుంది. డైమెన్షన్ కూడా 24-50 మంచి సైజు. డైమెన్షన్ వచ్చేసి 133 గజాలు ఇల్లు ఇది. మనకి ఇక్కడ గ్యాప్ కూడా ఉంటుంది కిచెన్కు, దీనికి గ్యాప్ ఉంటుంది. North west corner bit kitchen మనకి ఈ విధంగా ఉంటుంది. సో G+1 permission అయితే ఇల్లుకు ఉంది. మన గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఫినిష్ చేశారు. సో 90 lakhs చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. సో ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. ఇది ప్రాపర్టీ మీరు వీడియోలో చూసినట్టు ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, నెంబర్ పైన ఉంటుంది. ఈ ప్రాపర్టీకి ఎటువంటి కమిషన్ అయితే ఉండదు. సో కస్టమర్కి సిబిల్ తక్కువ కూడా కాల్ చేయండి, లోన్ చేస్తాము. ఇది మాస్టర్ బెడ్రూము. సో పైన వచ్చేసి రూప్ మనకు లగేజ్ పెట్టుకోవడానికి. ఇది చెంగిచెర్లలో ఉంది మనకు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు నియర్ చెర్లపల్లి స్టేషన్ దగ్గర అవుతుంది. అదేవిధంగా 200 ఫీట్ రోడ్ దగ్గర అవుతుంది. చెంగిచెర్ల 200 ఫీట్ రోడ్ దగ్గర అవుతుంది. ఇది వచ్చేసి మనకు కామన్ టాయిలెట్. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్ మనకి ఈ విధంగా ఉంటుంది. సో పైన కూడా రూప్ అయితే ఇవ్వడం జరిగింది లగేజ్ కోసం అయితే. అన్ని డోర్స్, కిటికీ డోర్స్ అన్ని యూపీవీసీ డోర్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, పైన నెంబర్ ఉంటుంది. సిబిల్ తక్కువ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇదంతా పార్కింగ్ ఏరియా. కింద కూడా ఒక మనకు వాష్ ఏరియా వస్తుంది. చుట్టూ గల్లీ అయితే ఉంటుంది. ప్రాపర్టీ చుట్టూ మొత్తం గల్లీ ఉంటుంది. ప్రాపర్టీ వాస్తుపరంగా అయితే ఉంది. North west corner bit 90 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ కూడా అవుతుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. ఏరియా చెంగిచెర్ల, ఇండ్ల మధ్యలో ప్రాపర్టీ ఉంటుంది. దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి, మెయిన్ రోడ్స్ ఉన్నాయి. సో ఇది చెంగిచెర్ల.